Discussing about barter system, defects of barter system. Barter సిస్టంలో డిఫెక్ట్స్ ఏ విధంగా ఉంటాయి? వస్తు మార్పిడి పద్ధతిలో లోపాలు, లేకపోతే వస్తు వినిమయ పద్ధతిలో లోపాలు ఏంటి? In barter system, goods are directly exchanged for one person to another person. Double coincidence of wants is the essential feature of this system. In this system, the buyer must be willing to accept the commodity which seller is willing to offer in exchange. Barter system అనేది, బార్టర్ సిస్టమ్ అంటే ఒక పర్సన్ ఒక కమాడిటీని ఇస్తే ఇంకో పర్సన్ ఇంకో కమాడిటీ ఇస్తాడు. దీన్ని బార్టర్ సిస్టమ్ అంటారు. ఒక వ్యక్తి ఒక వస్తువుని ఇస్తే ఇంకో వ్యక్తి ఇంకో వస్తువుని ఇవ్వాలి. అంటే మనీ అనేది కనుక్కోకముందు అప్పుడు నీకు ఒక వస్తువు ఇచ్చి ఒక వస్తువు తీసుకునేవాళ్ళు. బార్టర్ సిస్టమ్ అనేది అమల్లో ఉండేది. అప్పుడు మనీ కనుక్కోవాలా, బయ్యింగు సెల్లింగ్ అంతా కూడా నీకు కమాడిటీస్ ద్వారా జరిగేది. ఒక అతని దగ్గర రైస్ ఉంది, ఇంకో అతని దగ్గర వీట్ ఉంది. అప్పుడు వీటికి రైసు రెండు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అదేవిధంగా నీకు ఒక వ్యక్తి దగ్గర గోట్ ఉంది, ఇంకో వ్యక్తి దగ్గర రైస్ ఉంది. ఈయన గోట్ ఇచ్చి రైస్ తీసుకుంటాడు. అంటే ఒక వస్తువుకి బదులుగా ఇంకో వస్తువు అనేది తీసుకోవడాన్ని బార్టర్ సిస్టమ్ అంటారు. వస్తు మార్పిడి పద్ధతి, వస్తు వినిమయ పద్ధతి అంటారు. ముఖ్యంగా డబుల్ కో ఇన్సిడెన్స్ ఆఫ్ వాంట్స్ అంటే కోరికల పరస్పర సమన్వయం. ఈ బార్టర్ సిస్టంలో నీకు కోరికల పరస్పర సమన్వయం కావాలి. డబుల్ కోఇన్సిడెన్స్ ఆఫ్ వాంట్స్, ఈ వ్యక్తి యొక్క వాంటు ఎక్స్చేంజ్ చేసుకునే వ్యక్తి యొక్క వాంట్ ఈక్వల్ కావాలి. అప్పుడే నీకు ఈ యొక్క బార్టర్ సిస్టమ్ జరుగుతుంది. వస్తువులు ఎక్స్చేంజ్ చేయబడతాయి, బయింగ్ సెల్లింగ్ జరగబడుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గర నీకు షూస్ ఉన్నాయి, అతను రైస్ తీసుకోవాలి కాబట్టి ఆ యొక్క షూస్ ఇస్తాడు, రైస్ తీసుకోడు. కానీ ఇక్కడ ఏంటంటే రైస్ ఇచ్చేవాడికి షూస్ తప్పనిసరిగా అవసరం ఉండాలి. అదేవిధంగా షూస్ ఇచ్చేవాడికి రైస్ అవసరం ఉండాలి, రైస్ ఇచ్చేవాడికి షూస్ అవసరం ఉండాలి. అంటే వాంట్స్ అనేవి ఇద్దరి వాంట్స్ అనేది సమన్వయం కావాలి, కోరికలు సమన్వయం కావాలి. అప్పుడే ఈ యొక్క సిస్టమ్ అనేది నీకు పనిచేస్తుంది. 10th క్లాస్లో మనీ బ్యాంకింగ్లో మనీ అండ్ క్రెడిట్ ఆ చాప్టర్లో ఈ యొక్క బార్టర్ సిస్టమ్ అనేది వస్తుంది. జూనియర్ ఇంటర్లో 5 మార్క్స్ క్వశ్చన్కి మనీ బ్యాంకింగ్లో వస్తుంది. 10th క్లాస్లో మనీ క్రెడిట్ అని చెప్పి చాప్టర్ ఉంటుంది ఎకనామిక్స్లో, వాళ్ళకి ఇది వస్తుంది అనమాట. ఈ యొక్క టాపిక్, ఈ కంటెంట్ ముఖ్యంగా 10th class వాళ్ళకి double coincidence of wants, what is barter system అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట. డిఎస్సి వాళ్ళకి 10th class level అయితే ఇది వస్తుంది. ఇంటర్మీడియట్ లెవెల్ అయితే టోటల్గా డిఫెక్ట్స్ అంతా కూడా చూసుకోవాలి. కాబట్టి డబుల్ కోఇన్సిడెన్స్ ఆఫ్ వాంట్స్ అనేది బార్టర్ సిస్టమ్ యొక్క ఎసెన్షియల్ ఫీచర్గా చెప్పచ్చు. ఇక్కడ బయ్యర్ వచ్చేసి ఒక కమాడిటీని యాక్సెప్ట్ చేయాలంటే ఇంకో సెల్లర్ వచ్చి ఆఫర్ చేయాలి, తీసుకోవాలి, నేను కొనాలి. ఈ రెండు ఉంటేనే ఈ యొక్క బార్టర్ సిస్టంలో గూడ్స్ ఎక్స్చేంజ్ అవుతాయి. అదే కానీ నీకు అవసరం లేకపోతే ఈ యొక్క చెప్పులు తీసుకునేవాడికి ఆ బియ్యం యొక్క అవసరం ఉండాలి, చెప్పులు ఇచ్చేవాడికి. రైస్ ఇచ్చేవాడికి చెప్పులు అవసరం ఉండాలి. కాబట్టి చెప్పులు ఇచ్చేవాడు రైస్ అవసరం ఉండాలి. రెండు కూడా సమన్వయం కావాలి. దాన్ని కోఇన్సిడెన్స్ ఆఫ్ వాంట్స్ అని చెప్పి అంటారు. If there is no such coincidence, exchange is not possible. Difficulties of the barter system. వస్తు మార్పిడి పద్ధతిలో లోపాలేంటి? Lack of coincidence of wants. కోరికలు కానీ పరస్పరం సమన్వయం కాకపోతే ఈ వస్తు మార్పిడి పద్ధతి జరగదు. కోఇన్సిడెన్స్ ఆఫ్ వాంట్స్ కానీ ఒక పర్సన్కి ఒక పర్సన్కి లేకపోతే బార్టర్ సిస్టంలో వస్తువులు అనేవి ఎక్స్చేంజ్ చేయబడవు. Lack of store of value, నిల్వ చేయడంలో ఇబ్బంది. Some commodities perish within a short time. It is not possible to store the value of such commodity. For example, fruits, vegetable, etcetera. కొన్ని వస్తువులు కొంతకాలం నిల్వ ఉంచితే అవి నాశనం అయిపోతాయి. ముఖ్యంగా పళ్ళు, కూరగాయలు అవి ఉన్నాయి. 3-4 రోజుల్లో పాలు ఉన్నాయి, పక్క రోజులు అవి పోతాయి అన్నమాట. పండ్లు, కూరగాయలు 2 రోజుల్లో చెడిపోతాయి. ఇమీడియట్గా ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ లేట్ అయ్యే కొద్దీ ఆ యొక్క చెడిపోతాయి. కాబట్టి వీళ్ళు తిరగడం తిరగడం ఈ యొక్క ఎత్తుకొని వస్తువులు తిరిగి ఎవరికెవరికి కావాలి, వాళ్ళకి ఏం కావాలి తెచ్చుకునేటప్పటికీ ఎక్కువ టైం అయిపోయిందంటే అవి నాశనం అయిపోతాయి. కాబట్టి బార్టర్ సిస్టమ్ అనేది పెరిషబుల్ కమాడిటీస్కి కష్టం అనమాట. Buying selling. Lack of divisible of commodity. కొన్ని వస్తువులు మనం విభజించలేం. ఒక వ్యక్తి దగ్గర జంతువు ఉంది, ఒక ఆవు ఉంది, ఇంకో అతనికి బియ్యం కావాలి. కాబట్టి ఆవు కాలు ఇయ్యాలా, చెయ్యి ఇయ్యాలా, తలకాయ ఇయ్యాలా, బియ్యం కావాలి, 1 కేజీ బియ్యం కావాలి, 5 కేజీ బియ్యం కావాలి. కావాలంటే ఈయన సగం కోసి ఇవ్వలేడు. అంటే జంతువులకి వస్తువులు మనం ఎక్స్చేంజ్ చేసుకోలేము. అంటే జంతువులకి బియ్యము, గోధుమలు మనం ఎక్స్చేంజ్ చేసుకోలేము. కాబట్టి కొన్ని వస్తువులు విభజించలేము. అప్పుడు ఈ యొక్క వస్తు వినిమయ పద్ధతి అనేది పనిచేయదు. డిఫెక్ట్స్ అన్నమాట. Lack of common measure of value.
ఇప్పుడు ఒక ఆవుకి ఎంత బియ్యం ఇవ్వాలి, ఎంత గోధుమలు ఇవ్వాలి అనేది కష్టం. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెషర్ ఉంటుంది కాబట్టి ఇన్ని గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. అదే మనీ ఉందనుకో, ఇది అమ్మేస్తాడు, ఆవు అమ్మేస్తాడు, వచ్చిన డబ్బులతో బియ్యము, గోధుమలు, చక్కెర ఇవన్నీ కొనుక్కుంటాడు. కాబట్టి ఇక్కడ కామన్ మెజర్ ఆఫ్ వాల్యూ ఉండదు. 100 రూపాయల, 500 రూపాయల, 1000 రూపాయల అనేది ఉండదు. ఇక్కడ గోటుకు ఒక రేటు, ఏనుమలకు ఒక రేటు, రైస్కి ఒక రేటు, బియ్యానికి ఒక రేటు, ఎంత బియ్యం ఇస్తే ఎంత, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలంటే చాలా కష్టం. కామన్ మెజర్ ఆఫ్ వాల్యూ లేనందువల్ల బార్టర్ సిస్టంలో డిఫెక్ట్స్ అనేవి ఉంటుందన్నమాట. Under barter system there was no common measure of value to make exchange possible. It was necessary to determine the value of every commodity. కాబట్టి తప్పనిసరిగా ఒక కామన్ మెజర్ ఆఫ్ వాల్యూ ఉంటేనే కమాడిటీ యొక్క వాల్యూని కనుక్కోగలుగుతాం. అప్పుడే నీకు ఎక్స్చేంజ్ అనేది పాసిబుల్ అవుతుంది. డిఫికల్టీ డెఫర్డ్ పేమెంట్స్, వాయిదా చెల్లింపులకి ఇబ్బంది అనమాట. ఇప్పుడు మనం ఏదైనా వాయిదా చెల్లింపు, ఫ్యూచర్ పేమెంట్స్ అనమాట. ఏదైనా ఇప్పుడు మనం స్కూటర్ కొనుక్కున్నాము, 15 నెలల్లో వాయిదాల ప్రకారంగా ఇప్పుడు 50,000 అనుకో, 10 వాయిదాలు 10,000 10,000, లక్ష రూపాయలు అనుకో, 10,000 10,000 కడతా పోతాం 10 నెలలు. అదే నీకు బార్టర్ సిస్టంలో నీకు నెల నెలా కట్టాలంటే జంతువులు అయితే చనిపోయేదానికి అవకాశం ఉంటుంది, బియ్యం గోధుమలు అయితే వెయిట్ తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అదే నీకు డబ్బులు అనుకో, ఎటువంటి తగ్గుతా డిక్రీజింగ్ ఇంక్రీజింగ్ అనేది ఉండదు. కాబట్టి బార్టర్ సిస్టంలో ఇది ఒక సమస్య అనమాట. Difficulties in deferred pay, future payments అనేది పాసిబుల్ కాదు. The students, viewers, మీకు నేను చెప్పింది కానీ కంటెంట్ నచ్చితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ద్వారా సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోలంతా కూడా మీకు వస్తాయి. మీరు నా ఛానల్ కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.